Hello D S C aspirants, yesterday మనము ఎనిమిదవ తరగతిలోని పాఠాలు వాటి ప్రక్రియలకు సంబంధించినటువంటి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ చూసాము. సో ఇప్పటి నుంచి మనము ఎక్స్ప్లెనేషన్ కాకుండా ఓన్లీ ఎంసీక్యూస్ అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మీదనే ఫోకస్ చేద్దాం. సో టోటల్ ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి పాఠాలు థర్టీన్ లెసన్స్ ఉన్నాయి. వాటి ప్రక్రియలో సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేటివి ఇవాళ చూద్దాం. ఇందులో ఫస్ట్ క్వశ్చన్, ఇందులో మాత్రా ఛందస్సులో లయబద్ధంగా పాడడానికి వీలుగా ఉండునది ఏది? ఆప్షన్స్ గేయం, కథానిక, గీతం, ఖండకావ్యం. సో కరెక్ట్ ఆప్షన్ ఏమి అంటే గేయం. సెకండ్ క్వశ్చన్, పద్యంలో ఒక పాదాన్ని తార్కిక అంశంతో ముడిపెట్టి వర్ణన చేయడం అన్నది ఏంటంటే రూపకం, ఇతిహాసం, సమస్య, రుబాయి. అంటే పద్యంలో ఒక పాదాన్ని తార్కిక అంశంతో ముడిపెట్టి వర్ణన చేయమనడం. కరెక్ట్ ఆప్షన్ సమస్య. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, ప్రపంచ స్ఫూర్తి దినోత్సవంగా ఏ రోజు జరుపుకుంటారు? మార్చి ఇరవై మార్చి మూడు, జనవరి రెండు, ఏప్రిల్ నాలుగు, మే మూడు. ప్రపంచ స్ఫూర్తి దినోత్సవం కరెక్ట్ ఆప్షన్ జనవరి రెండు. నెక్స్ట్, ఖండకావ్యం సరికాని లక్షణం అంటే ఖండకావ్యానికి సంబంధించి సరికాని లక్షణం ఏది అని. ఆప్షన్స్ ఒకే కథా వస్తువును కలిగిన ఘట్టములతో కూడినది, వ్యర్థ పదాలకు వర్ణనలకు అవకాశం ఉండదు, నవ్యత ఉంటుంది, కవిభావం చిక్కగా ఉండదు. ఖండకావ్యంకి సంబంధించి సరికాని లక్షణం ఏది? సరికాని లక్షణం అన్నాడు కాబట్టి ఫోర్త్ ఆప్షన్ సరికాదు. కవిభావం చిక్కగా ఉండదు అన్నాడు కానీ కవిభావం అనేది చిక్కగా ఉంటుంది ఖండకావ్యంలో. మిగిలినవన్నీ సరైనవే. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, నూరు పద్యాల రచన. ఆప్షన్స్ రూపకం, రుబాయి, శతకం, వచన కవిత. నూరు పద్యాల రచన రూపకం, రుబాయి, శతకం, వచన కవిత. కరెక్ట్ ఆప్షన్ శతకం. సిక్స్త్ క్వశ్చన్, కొండంత భావాన్ని గోరంతలో చెప్పే రసగులిక. ఆప్షన్స్ పద్యం, శతకం, మహాకావ్యం, గజల్. క్వశ్చన్, కొండంత భావాన్ని గోరంతలో చెప్పే రసగులిక. Correct option ghazal. Next seventh question, Telugu పద్యాలకు రచనలు కోకొల్లలు. ఆప్షన్స్ సాహిత్యం, రూపకం, పేరడి, ఛందస్సు. తెలుగు పద్యాలకు రచనలు కోకొల్లలు. Correct option parody. Eighth question, ప్రపంచ విలువల దినోత్సవం. ఆప్షన్స్ అక్టోబర్ ఇరవై ఒకటి, అక్టోబర్ ఇరవై రెండు, ఆగస్టు ఇరవై ఒకటి, ఆగస్టు ఇరవై రెండు. ప్రపంచ విలువల దినోత్సవం కరెక్ట్ ఆప్షన్ అక్టోబర్ ఇరవై రెండు. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, భావం ఏ చరణానికి ఆచరణం విడివిడిగా ఉంటుంది? అంటే కింది వాటిలో దేనికి భావం అనేది ఏ చరణానికి ఆచరణం విడివిడిగా ఉంటుంది అని. ఆప్షన్స్ శతకం, గజల్, పద్యం, తఖల్లస్.
Correct option ghazal. Next tenth question, సరికాని జతను గుర్తించాలి. కథానిక క్లుప్తత. సెకండ్ ఆప్షన్ గేయం అలంకార సౌందర్యాన్ని కలిగి ఉంటుంది. థర్డ్ ఆప్షన్ పేరడి వ్యంగ్యంగా అనుకరిస్తారు. ఖండకావ్యం అంటే కవి భావం చిక్కగా ఉండడం. సో సరికాని జత కథానిక అంటే క్లుప్తంగా ఉండడం, గేయం అంటే అలంకార సౌందర్యం కలిగి ఉండడం, పేరడి అంటే వ్యంగ్యంగా అనుకరించడం, ఖండకావ్యంలో కవిభావం చిక్కగా ఉండడం. సో సరికానిది ఏది అంటే గేయం. గేయంలో మనకి శబ్ద సౌందర్యం అనేది ఉంటుంది. నెక్స్ట్ లెవెన్త్ క్వశ్చన్, ప్రపంచ వలసల దినోత్సవం అంటే వీటిల్లో సరికానిదేదో చూడాలి. ఫస్ట్ ఆప్షన్ ప్రపంచ వలసల దినోత్సవం మే ఇరవై నాలుగు, మాతృభాషా దినోత్సవం ఆగస్టు ఇరవై తొమ్మిది, సైనికుల దినోత్సవం జనవరి ఐదు, వారసత్వ దినోత్సవం ఏప్రిల్ పద్దెనిమిది. సో కరెక్ట్ ఆప్షన్ అంటే సరికానిది ఏది అంటే సైనికుల దినోత్సవం జనవరి పదహైదు జరుపుకుంటారు, జనవరి ఐదు కాదు. ఇది రాంగ్ అవుతుంది, మిగతావన్నీ కరెక్ట్ అవుతాయి. నెక్స్ట్ ట్వెల్త్ క్వశ్చన్, తొల్లిటి కథలు అని వేటిని అంటారు? శతకం, చందమామ కథ, ఇతిహాసం, ప్రబంధం. తొల్లిటి కథలు అని వేటిని అంటారు? శతకం, చందమామ కథ, ఇతిహాసం, ప్రబంధం. కరెక్ట్ ఆప్షన్ ఇతిహాసం. నెక్స్ట్ థర్టీన్త్ క్వశ్చన్, ఆత్మాశ్రయ రీతిని కవితా రచనలలో కలిగినది. ఆప్షన్స్ వచన కవిత, గజల్, పద్యం, ఖండకావ్యం. ఆత్మాశ్రయ రీతిని కవితా రచనలలో కలిగినది వచన కవిత, గజల్, పద్యం, ఖండకావ్యం. సో కరెక్ట్ ఆప్షన్ ఖండకావ్యం. నెక్స్ట్, అంత్యప్రాసలు అలంకారాలుగా కలిగినవి. ఆప్షన్స్ వచన కవిత, పేరడి, గద్యం, పద్యం. అంత్యప్రాసలు అలంకారాలుగా కలిగినది వచన కవిత, పేరడి, గద్యం, పద్యం. కరెక్ట్ ఆప్షన్ వచన కవిత. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్, ఆత్మకథ అనునది. ఆప్షన్స్ ప్రథమ పురుషలో ఉంటుంది, మధ్యమ పురుషలో ఉంటుంది, ఉత్తమ పురుషలో ఉంటుంది, అధ్యమ పురుషలో ఉంటుంది. ఆత్మకథ అనునది కరెక్ట్ ఆప్షన్ ఉత్తమ పురుషలో ఉంటుంది. నెక్స్ట్ సిక్స్టీన్త్ క్వశ్చన్, తెలుగు సాహిత్యంలో పద్యం తర్వాత దీనికి ఈ అంటే ఈ ప్రక్రియకు అంత ప్రసిద్ధి పొందింది. పద్యం తర్వాత అంత ప్ర ఈ ప్రక్రియ నేటి కింది వాటిలో ఒక ప్రక్రియ అనేది అంత ప్రసిద్ధి పొందినది. ఆప్షన్స్ గద్యం, గేయం, వచన కవిత, గజల్. తెలుగు సాహిత్యంలో పద్యం తర్వాత అంతటి ప్రక్రియ ప్రసిద్ధి పొందినది. కరెక్ట్ ఆప్షన్ వచన కవిత. సెవెంటీన్త్ క్వశ్చన్, ప్రపంచ మానవతా దినోత్సవంగా ఏ రోజు జరుపుకుంటారు? ఆప్షన్స్ జూన్ ఇరవై ఒకటి, జూలై ఇరవై ఒకటి, మే మూడు, జనవరి ఇరవై ఒకటి. ప్రపంచ మానవతావాద దినోత్సవంగా ఏ రోజు జరుపుకుంటారు? కరెక్ట్ ఆప్షన్ జూన్ ఇరవై ఒకటి. నెక్స్ట్, ఎయిటీన్త్ క్వశ్చన్, కేవలం వ్యక్తి చరిత్రయే కాదు ఆయా కాలాలను ప్రస్ఫుటించే సమాజ చరిత్ర కూడా. క్రింది వానిలో కేవలం వ్యక్తి చరిత్రయే కాదు ఆయా కాలాలను ప్రస్ఫుటించే సమాజ చరిత్ర కూడా. ఆప్షన్స్ యాత్రా చరిత్ర, ఆత్మకథ, చరిత్ర, వచనాలు. కరెక్ట్ ఆప్షన్ ఆత్మకథ. నెక్స్ట్ నైన్టీన్త్ క్వశ్చన్, ఈ భాషలో గజల్ అనగా రాగాలాపన అని అర్థం. ఈ భాషలో గజల్ అనగా రాగాలాపన అని అర్థం. ఆప్షన్స్ గ్రీక్, లాటిన్, అరేబియన్, అరబ్బీ. కరెక్ట్ ఆప్షన్ అరబ్బీ. నెక్స్ట్ ట్వంటీత్ క్వశ్చన్, ఇందులో నటులు ఆయా పాత్రల గుణరూపాలను ఆరోపించుకొని అభినయిస్తారు. ఆప్షన్స్ రుబాయి, రూపకం, గజల్, గేయం. ఇందులో నటులు ఆయా పాత్రల గుణరూపాలను ఆరోపించుకొని అభినయిస్తారు. కరెక్ట్ ఆప్షన్ రూపకం. నెక్స్ట్ ట్వంటీ వన్ క్వశ్చన్, ప్రపంచ రంగస్థల దినోత్సవంగా ఈ రోజును జరుపుకుంటారు. ప్రపంచ రంగస్థల దినోత్సవం మార్చి ఇరవై ఒకటి, ఏప్రిల్ పదహారు, మార్చి ఇరవై ఏడు, ఏప్రిల్ ఇరవై ఒకటి. కరెక్ట్ ఆప్షన్ మార్చి ఇరవై ఏడు. Next last question twenty twenty two, ఎవరి పద్యాల రూబాయిలలో తత్వములు నీతులు సంక్షేపించి చెప్పుటకు అనువుగా ఉంటుంది? ఎవరి పద్యాల రుబాయిలలో తత్వములు నీతులు సంక్షేపించి చెప్పుటకు అనువుగా ఉంటుంది? ఆప్షన్స్ బద్దెన, నారాయణ, ఏనుగు లక్ష్మణ కవి, వేమన. అంటే ఇక్కడ కంపారిజన్ చేశారనమాట. ఈ యొక్క ఈ ఆప్షన్స్లో ఇచ్చిన కవి యొక్క పద్యాలు కూడా రుబాయిలలో మాదిరి తత్వములు నీతులు సంక్షేపించి చెప్పుటకు వీలుగా ఉంటాయి. దీని ఆన్సర్ అనేది కామెంట్లో చెప్పండి. Thank you for watching. Telegram group యొక్క ఛానల్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, జాయిన్ అవ్వండి. డైలీ ఫ్రీగా క్వశ్చన్స్ అనేటివి ప్రాక్టీస్ చేయండి. ఫ్రెండ్స్, ఇవాళ మనము తెలుగులో ఉన్న ఎయిత్ క్లాస్ తెలుగులో ఉన్నటువంటి ప్రక్రియలకు సంబంధించిన క్వశ్చన్స్ అనేది ప్రాక్టీస్ చేసాము. నెక్స్ట్ రేపటి వీడియోలో వచ్చేసి సాంఘిక శాస్త్రం సోషల్ సెమిస్టర్ టూలో మనకి టోటల్ సిక్స్ లెసన్స్ ఉన్నాయి. వాటిలో త్రీ సామ్రాజ్యాలు, గణతంత్రాల ఆవిర్భావం, రాజ్యాలు మరియు సామ్రాజ్యాలు, ప్రభుత్వం. ఈ మూడు లెసన్లకి సంబంధించినటువంటి పీవైక్యూస్ అంటే పీవైక్యూస్ని బేస్ చేసుకొని డిఎస్సికి ఏ లెవెల్లో అయితే క్వశ్చన్స్ తయారు చేయడం జరుగుతుందో ఆ విధంగా ఈ మూడు పాఠాల్లో ఉన్నటువంటి కంటెంట్ నుంచి క్వశ్చన్స్ అనేది ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. రేపటి వీడియోలో ఆ క్వశ్చన్స్ అనేది అప్లోడ్ చేస్తాను, మీకు రివిజన్ అవుతుంది. ఇంకా ఎవరైనా ఈ పాఠాలు చదవకోకుండా ఉంటే ఒకసారి చదవండి. రేపటి వీడియో ఫోర్ పిఎంకి ఎవ్రీడే మన ఛానల్లో ఫోర్ పిఎంకి వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసి పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు వీడియో అనేది వస్తుంది. మీరు క్వశ్చన్స్ అనేది అటెంప్ట్ చేయండి.
మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి సబ్స్క్రైబ్డ్ అని చెప్పి. డైలీ మన ఛానల్లో ఇక మీదట నుంచి అన్ని క్వశ్చన్స్ అనేది ఫ్రేమ్ చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేయకపోతే ప్లేలిస్ట్ ఒకసారి ఓపెన్ చేసి చూ చూడండి. టెక్స్ట్ బుక్ అనాలసిస్తో అన్ని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. ఎవరి దగ్గరైనా టెక్స్ట్ బుక్స్ లేకపోతే ఈ వీడియోస్ వాచ్ చేయండి, నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.